ఓం సాయిరామ్. సత్యమేవ జయతే కథ. ఒక ఊరిలో దొంగతనమును తన జీవనోపాధిగా చేసుకున్నాడు ఒక యువకుడు. ప్రొద్దుపోవుటకు జూదము అలవాటు చేసుకున్నాడు. ఒకసారి ఆ ఊరికి ఒక మహనీయుడు వచ్చాడు. ప్రతిదినము సాయంకాలము ఆ ఊరి ప్రజలకు ఆధ్యాత్మిక విషయములను చెప్తూ వచ్చాడు. ఒకరోజు అందరితో పాటు ఆ దొంగ కూడా ఆ మహనీయుని ప్రసంగం వినడానికి కూర్చున్నాడు. కొంతసేపటికి ప్రసంగం పూర్తి అయింది. అందరూ వెళ్ళిపోయారు. ఆ దొంగ ఆ మహనీయుని పాదాల మీద పడి, స్వామి, నన్ను కూడా మీ శిష్యునిగా చేర్చుకోండి అని ప్రార్థించాడు. అప్పుడు ఆ మహనీయుడు, నాయనా, నీ నిత్య కృత్యములేమిటి అని ప్రశ్నించాడు. స్వామి, పగలంతా ద్యూతము, రాత్రి దొంగతనము అన్నాడు దొంగ. చిచి, ఇటువంటి వానిని నేను ఏ విధంగా శిష్యునిగా చేర్చుకుంటాను? వీటిని నీవు వదిలివెయ్యాలి అన్నాడు స్వామీజీ. స్వామీజీ, నేను దొంగతనమును వదలడానికి లేదు, అది నా వృత్తి. నాకు ఇంకేమి మార్గము? నా కుటుంబాన్ని పోషించాలి కదా. ఇంకా జూదము నా కాలక్షేపం అది. దానిని వదిలేస్తే పగలంతా నేను ఎట్లా గడపాలి అని అడిగాడు. ఆ మహనీయుడు ఆ దొంగ ఉన్నదున్నట్లు చెప్తున్నాడు అని తెలుసుకున్నాడు. కానీ ఏమీ మాట్లాడలేదు. దొంగ అతని పాదాలను పట్టుకొని, స్వామి, నాకు ఎట్లయినా మీరు జ్ఞానబోధ చెయ్యాలి అన్నాడు. ఆ మహనీయుడు, సరే, నీవు నీకున్న దుర్గుణములలో ఒకటి వదిలేయి, నిన్ను శిష్యునిగా స్వీకరిస్తాను అన్నాడు. స్వామి, నేను ఈ క్షణం నుండి అసత్యమాడను అని వాగ్దానం చేశాడు దొంగ. మంచిది, ఆ ఒక్క నియమము దీక్షగా పాటించు, మంచి కలుగుతుంది అని ఆశీర్వదించాడు ఆ మహనీయుడు. కొంతకాలమైన తరువాత ఆ దొంగ రాజభవనంలో దొంగతనం చేయడానికి సంకల్పించి ఒక అర్ధరాత్రి రాజభవనంలోని పై అంతస్తుకు చేరాడు. అప్పుడు అక్కడ రాజుగారు నిద్ర పట్టక గాలి కోసం అటూ ఇటూ పచార్లు చేస్తున్నాడు. దొంగ అడుగుజాడలు విని, ఎవరక్కడా అని గట్టిగా ప్రశ్నించాడు. దొంగ అతని వద్దకు వచ్చి, నేను దొంగను అన్నాడు. రాజు ఆశ్చర్యపడ్డాడు. కానీ ఏమాత్రము బయటపడక అతని భుజం మీద చేయి వేసి, నేను కూడా దొంగనే, నాకు ఈ రాజభవనంలోని సంగతులు అన్నీ తెలుసు, రా ఇద్దరం కలిసి దొంగతనం చేద్దాం అన్నాడు. దొంగ, అయితే ఒక షరతు, ఇద్దరం కలిసి చేస్తాం కనుక దొంగలించిన దానిలో నీవు సగం నేను సగం తీసుకుందాం అన్నాడు.
సరే, నేను వెళ్ళి ఒక గది తాళపు చెవి తీసుకొస్తాను అని రాజు లోపలికి వెళ్ళి ఒక తాళపు చెవిని తీసుకువచ్చాడు. దానిని దొంగకిచ్చి, అదిగో ఆ వైపు రెండో గదిలో ఉన్నాయి నిధులు, వెళ్ళు, నీవిక్కడ నేను ఇక్కడ ఉండి కాపలా కాస్తాను అన్నాడు రాజు. దొంగ ఆ గదిలోకి వెళ్ళి అన్నింటినీ తెరిచి చూచాడు. అతని దృష్టిని ఆకర్షించింది ఒక పెట్టెలో ఉన్న మూడు అతి విలువైన వజ్రాలు. వానిని చేతిలో తీసుకున్నాడు. వెంటనే అతనికి బయట నిల్చున్న దొంగకు తాను చేసిన వాగ్దానము గుర్తు వచ్చింది. మూడు వజ్రములను చెరిసగం పంచుకోవడం కష్టమని ఒక వజ్రమును ఆ పెట్టెలోనే ఉంచి రెండింటిని తన చేతిలో దాచుకొని బయటకు వచ్చాడు. ఇదిగో రెండు వజ్రములు, నీకొకటి నాకొకటి, ఇంకొక వజ్రము ఆ పెట్టెలోనే ఉంచేశాను, అది రాజుగారికి ఉండని అని చెప్పి నేను ఇంక వెళ్తాను అన్నాడు. రాజుగారు అతడు ఎక్కడ నివసిస్తాడో చెప్పమని అడిగాడు. దొంగ కొంచెం సందేహపడ్డాడు. ఇంతలో అతనికి మహనీయునికి చేసిన వాగ్దానం గుర్తుకొచ్చింది. రాజుగారికి తన ఇంటిని చేరే మార్గం చక్కగా చెప్పాడు. వెంటనే అతను గోడ దూకి వెళ్ళిపోయాడు. మరునాడు రాజభవనంలో దొంగతనం జరిగిందని అందరికీ తెలిసింది. రాజుగారు ఏమీ ఎరగనట్లు సర్వాలంకారములతో నిండు కొలువులో ప్రవేశించాడు. సింహాసనం మీద కూర్చొని మంత్రిగారిని దొంగతనం గురించి అడిగాడు. మంత్రిగాడు తాను విన్నవి కన్నవి చెప్పారు. అంతా విని రాజు, మీరు ఖజానాలో ఏ ఏ వస్తువులు దొంగలింపబడినవో బాగా వివరంగా పరిశీలించి నాకు చెప్పండి అని ఆజ్ఞాపించాడు. మంత్రి ఖజానాలో ప్రవేశించి అన్నింటినీ పరిశీలించాడు. ఎక్కడి వస్తువులు అక్కడే ఉన్నవి. ఒక పెట్టె మాత్రం తెరిచి ఉంది. అందులో ఒక వజ్రం మిలమిలా మెరుస్తుంది. దానిని తీసి తన దుస్తుల్లో దాచి రాజుగారి వద్దకు వచ్చాడు. మహారాజా, ఆ దొంగతనం మహా విచిత్రంగా ఉంది. ఒక పెట్టె తప్ప తక్కినవన్నీ అట్లే ఉన్నవి. వజ్రములుండే పెట్టె మాత్రం ఖాళీగా ఉంది అన్నాడు. రాజుగారు మంత్రి చేసిన కుట్రను కనిపెట్టాడు. కానీ ఏమీ ఎరగనట్లు తన భటులను పిలిచి దొంగ యొక్క ఇంటి గుర్తులు చెప్పి అతనిని పట్టుకుని రావాల్సిందిగా ఆజ్ఞాపించాడు. రాజభటులు దొంగను తీసుకొని వచ్చారు. రాజుగా ఉన్న అతనిని దొంగ పోల్చుకోలేకపోయాడు. రాజుగారు అతనిని, నీవు నిన్న రాత్రి ఖజానాల నుండి ఏం దోచుకున్నావు అని అడిగాడు. దొంగ అసత్యమాడకూడదు కదా, అందుకని మహారాజా, నిన్నటి రాత్రి మేమిద్దరం వచ్చాము, కానీ దొంగతనం చేసింది నేనే. ఒక పెట్టెలో మూడు వజ్రములుండినవి. వాటిని చెరిసగం పంచుకోవడం కష్టమని రెండింటిని మాత్రం తీశాను. ఒకటి ఇంకొక దొంగకి ఇచ్చాను, ఒకటి నేను తీసుకున్నాను అన్నాడు. వెంటనే మంత్రి, ఇతడు చెప్పేదంతా అబద్ధం, దొంగ ఎక్కడైనా సత్యాన్ని పలుకుతాడా అని అరిచాడు. రాజుగారు భటులను పిలిచి మంత్రిని దుస్తులను బాగా సోదా చేయండి అని ఆజ్ఞాపించాడు. వారట్లు సోదా చేస్తే ఒక వజ్రం దొరికింది. మంత్రి అభిమానంతో తల వంచుకున్నాడు. అప్పుడు రాజుగారు మంత్రిగారు చేసిన దొంగతనమును, దొంగ వైఖరిని, నిర్భయంగా సత్యంనే పలికిన దొంగను గురించి సభికులకందరికీ వివరంగా చెప్పాడు. దొంగ యొక్క సత్యవ్రతమును ప్రశంసించి అతనిని తన మంత్రిగా నియమించాడు. దొంగ యొక్క జీవన విధానమే మారిపోయింది. దొంగతనం చేయనవసరం లేకపోయింది. మరి జూదమాడుటకు వ్యవధే లేదు. అతనికి తన ప్రవర్తనను అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం దొరికింది. ఈ విధంగా దొంగ మంత్రిగా శ్రద్ధాభక్తులతో తన గురువు గారిని స్మరిస్తూ సత్యవ్రతమును పాటిస్తూ ఉండేవాడు. ఒక దినము ఆ ఊరికి దొంగ యొక్క గురువుగారు వచ్చారు. శిష్యునిలో వచ్చిన మార్పును విని ఆనందించారు. గురువుగారు వచ్చారని తెలిసి మంత్రి అయిన దొంగ ఆయన వద్దకు వెళ్ళి అతని పాదాలపై పడి, స్వామి, మీ దివ్యోపదేశం వల్లే నాకీ ఔన్నత్యం లభించింది అన్నాడు. గురువుగారు అతనిని ఆశీర్వదించి, నాయనా, సత్యమేవ జయతే, దీనిని ఎప్పుడు గుర్తుంచుకో అన్నారు. అదండి సాయి చెప్పిన కథ. జై సాయిరామ్.